హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అసలు నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఎప్పుడు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel అండి. ఈరోజు వీడియోలో నేను మా ఇంట్లో ఏం కర్రీ చేస్తున్నానంటే ఆల్ మిక్స్ వెజిటేబుల్స్ అండి. సో మీలో ఎవరైనా ఈ కర్రీ చేస్తారా? సో మేమైతే ఎక్కువ సంక్రాంతి టైంలో చేస్తాము పెద్దలకి పెట్టడానికి. సో ఈ రోజైతే ఆల్ మిక్స్ వెజిటేబుల్ కర్రీ ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దాము మరి. సో నేను ఏ విధంగా చేసుకుంటానో మీకైతే ఈ వీడియోలో చూపిస్తున్నాను. కొత్తగా చూసిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే వీడియో కనుక నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేసేసేయండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ముందుగా ఇలా కళాయి అయితే పెట్టుకోవాలి. ఈ మధ్యన సిల్వర్ వాడొద్దంటే స్టీల్ వాడుతున్నాను. చూసారా ఎంత నల్లగా అయిపోతుందో కళాయి. ఇక ఫస్ట్ అయితే ఆయిల్ అయితే వేసేసుకుందామండి. ఏ కర్రీకైనా నేను మ్యాక్సిమం త్రీ టేబుల్ స్పూన్లు ఇలా వేస్తాను అనమాట. ఆయిల్ ఎక్కువ తినకూడదన్నా కానీ మనం ఆయిల్ లేకపోతే టేస్టే ఉండదని ఫీలింగ్తో ఎప్పుడు ఇలాగే చేస్తాను. కళాయి అయితే చూడండి ఎలా అనిపించిందో. నేను ఏ కర్రీ చేసినా ఫస్ట్ అయితే జీలకర్ర అయితే వేస్తాను. సో మీలో ఎవరైనా ఎలా వేసినట్లయితే కమెంట్ చేసేసేయండి. జీలకర్ర కొంచెం వేగినాక మిగతా ఇంగ్రీడియంట్స్ అన్ని వేసుకోవడమే. మన పెద్దల కాలంలో అయితే చాలా మంది ఎలా చేసేవారంటే ఆల్ మిక్స్ కర్రీ అంటే అన్ని ఒకేసారి తోడుగా పెట్టేసేవారట. అంటే వేపడం అది ఏమి ఉండదు, ఆనియన్స్, పచ్చిమిర్చి అన్ని, ఇంకా టొమాటోస్, ఈ వెజిటేబుల్స్ అన్ని వేసేసేవారు. సో మనం అలా వేస్తే బాగుండదు కదా. సో జీలకర్ర అయితే వేసేసాను ఫస్ట్. ఇంకా తర్వాత అయితే రెండే రెండు పచ్చిమిర్చి అండి, ఎక్కువ కూడా కాదు. సో ఈ పచ్చిమిర్చి వేసిన తర్వాత ఇవి కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి అయితే ఆనియన్స్ అయితే వేస్తాను. టిక్ టిక్ సౌండ్ అయితే వచ్చేస్తుంది. ఇంకా ఆనియన్స్ అయితే వేసేస్తున్నాను ఇలాగా. చూస్తున్నారు కదా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా. సో మీరందరూ కూడా ఈ విధంగా కర్రీ చేస్తే నాకైతే కమెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా ఆనియన్స్ అయితే తగ్గించాను, ఎందుకంటే వెజిటేబుల్స్ తక్కువ ఉన్నాయి, ఎక్కువ ఉంటాయి కదా. సో వెజిటేబుల్స్ తక్కువ ఉండే వాటికైతే ఆనియన్ ఎక్కువ యూజ్ చేస్తాను నేను. కానీ ఇప్పుడు వెజిటేబుల్స్ కర్రీ అంటే అన్ని ఎలాగో వెజిటేబుల్స్ ఎక్కువ ఉంటాయి కదా అని చెప్పేసి ఆనియన్ అయితే రెండే తీసుకున్నాను అనమాట. సో ఇవి కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి మనం టమాటోస్ కూడా వేసుకుందాము. ఇంక ఇలా ఆనియన్స్ వేగిన తర్వాత దీంట్లోకి ఒక పెద్ద సైజ్ టమాటో అయితే కట్ చేసుకున్నాను అనమాట. సో టమాటో కూడా వేసేసాను. ఇంకా ఈ మూడు బాగా మగ్గాలి. So all mix vegetable curry ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేసేసేయండి. ఇదిగోండి, ఇంక ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి మనం కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేద్దాము. సాల్ట్ వేయడం వల్ల ఏంటంటే మగ్గుతుంది అనమాట, ఫాస్ట్గా ఫ్రై అవడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇలా కొంచెం సాల్ట్ అయితే వేసేసి మూత పెట్టేద్దాం. మూత పెడితే ఒక ఫైవ్ మినిట్స్ ఇలా మీడియం ఫ్లేమ్లో ఉంచేస్తే దగ్గరగా అయిపోతుంది. సో అప్పుడు మనం వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవచ్చు. సో ఇంకా మూత అయితే పెట్టేద్దాం. సో అవి ఎలా మగ్గినాయో ఇప్పుడు చూద్దాము. సో చాలా వరకు మగ్గిపోయింది అనమాట.
టమాటో కూడా బాగా మగ్గింది. చాలామంది టమాటో లాస్ట్లో వేస్తారు, సో నేను అలా కాదు, ముందే వేసేస్తాను అనమాట. సో ఇప్పుడు దీంట్లోకి ఏవే వెజిటేబుల్స్ వేద్దామో చూసేద్దాం. మరి అన్నీ మిక్స్ చేసేసి నేను వెజిటేబుల్స్ అన్నీ కడిగేసి పెట్టేశాను. ఇంక ఈ దుంపనైతే వెజిటేబుల్ అంటే స్వీట్ పొటాటో అంటాం కదా మనం, ఆ sweet potato sweet potato and ఇక్కడైతే అరటికాయ, ఈ రెండు మిక్స్ మనకు తెలిసిపోతుంది కదా, స్వీట్ పొటాటో అండ్ అరటికాయ. స్వీట్ పొటాటో అసలు తీసేద్దాం అనుకుంటే తక్కువలోనే ఎక్కువ ప్రోటీన్స్ ఉంటాయని చెప్పేసి అది గీయకుండానే కొంచెం ఉంచాను అలాగా. ఇంకా మిగతాగా వంకాయ అయితే కొంచెం తక్కువ వేసాను, వంకాయ అండ్ చిక్కుడుకాయ చూస్తున్నారు కదా. ఇంక ఇవన్నీ వేసేసాను. ఇంక ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేసేద్దాం ఒకసారిగా. చూస్తున్నారు కదా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా. తర్వాత మనం ఇలా వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు కొంచెం వీటిని మగ్గనిద్దాం అనమాట. మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుందాం. ఇంకా మూత అయితే తీసి చూసేద్దాం. మరి ఇలా మగ్గుతూ వచ్చేయండి వెజిటేబుల్స్ అన్నీ. మరి ఇంకెక్కువసేపు ఉంచేసినా మాడిపోతుంది కదా. సో మన చిన్నప్పటి కాలంలో అయితే మా అమ్మమ్మ వాళ్ళు ఏం చేసేవారంటే ఇంత వేపే టైం ఇలా కాకుండా అన్నీ కలిపేసి ఆయిల్, ఉప్పు, కారం, వాటర్ అన్నీ వేసేసి మూత పెట్టేస్తుండేవారట. చాలా టేస్ట్ అయితే ఉండేదటండి. సో మనం ఇప్పుడు అలా చేయాలంటే లేదు, కానీ కర్రీస్ కూడా కట్టెల పొయ్యి మీద చేయడం వల్ల చాలా టేస్ట్గా ఉండేయట. సో ఇంక ఇప్పుడు ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం, ఇది ఆడించిన కారం అండి, అంటే సరుకులన్నీ వేసి ఆడిస్తాం కదా, సో ఆ కారం అనమాట. సో పచ్చికారం అయితే వాడను. ఇంక ఇందులో పసుపు అన్నీ యాడ్ చేసే ఉంటాయి కాబట్టి ఇంకా పసుపు మళ్ళీ సపరేట్గా వేయను అనమాట. మామూలుగానే ఇంకా కారం ఒకటే వేసేస్తాను. ఇందాక ఎలాగో సాల్ట్ వేసాం కాబట్టి కొంచెం వేసుకుందాం అంతే, ఇందాక సాల్ట్ వేసాం కదా మగ్గడానికి. సో దీంట్లోకి ఇంకా అల్లం వెల్లుల్లి అది కూడా పేస్ట్ కాకుండా ఇలా కచ్చపచ్చగా దంచేసి అయితే వేసేస్తాను, ఈజీగా ఉంటుంది కదా. సో ఇంకా దీంట్లోకి ఒక రెండు కొత్తిమీర ఆకులు కూడా మళ్ళీ తర్వాత గార్నిష్కి మళ్ళీ వేస్తాను అనమాట. సో వీటన్నిటిని బాగా ఇలా కలిపేసుకోవాలి.
సో ఫ్రెండ్స్, మీలో ఎంతమంది ఇలా ఆల్ మిక్స్ వెజిటేబుల్స్ కర్రీ చేస్తారు? ఇక్కడైతే నాకు మా అక్క ఒకటి చేస్తుంది, ఎప్పుడు వీక్స్ వీక్లీ వన్స్ అయినా చేస్తుందేమో. ఎప్పుడైనా అక్క ఏం కర్రీ చేసావంటే వెజిటేబుల్ కర్రీ చేసాను, ఆల్ మిక్స్ వెజిటేబుల్స్ కర్రీ అని చెప్తుంది. సో చూస్తున్నారు కదా ఎంత బాగుందో, టేస్ట్ అయితే అద్దరిపోతుందండి నిజంగా. సో మసాలాలు అవన్నీ యాడ్ చేయకుండా ఇలా నార్మల్గా ఇలా వేస్తే చాలా బాగుంటుంది. కొంతసేపు ఇలా మగ్గనిద్దాము. సో ఇలా మగ్గిన తర్వాత కొంచెం వాటర్ని అయితే వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, బాగానే మగ్గి వచ్చింది. ఆయిల్ అంతా అయితే పైకి తేలింది కదా. సో మనం ఎంత మగ్గింది అనేది ఆయిల్ అంతా ఇలా పైకి తేలితే మగ్గినట్లే అనమాట. సో ఇంకా వాటర్ అయితే వేసేసుకోవడమే కొంచెం. మరి దుంపలు కదా అన్నీ, సో ఉడకవు కదా, అందుకనే వాటర్ కంపల్సరీగా వేసుకోవాలి. చూడండి ఎంత సౌండ్ వస్తుంది కదా మగ్గుతుంటే. సో మనం ఇప్పుడు దీంట్లోకి ఎక్కువ కాకపోయినా కొంచెం వాటర్ని అయితే వేసుకుందాం. ఇలా వాటర్ వేయడం వల్ల ఏంటంటే దుంపలన్నీ ఉడుకుతాయి అన్నమాట. సో ఫ్రైలు అంటాం కానీ మనం యాక్చువల్గా ఫ్రైస్ అనేది తినకూడదండి. ఆయిల్ ఎక్కువ ఉండే ఫ్రైలు అస్సలు తినకూడదు. వాటర్ వేసుకొని ఉడికించి హాఫ్ బాయిల్ లాగా తింటే హెల్త్కి చాలా మంచిది. సో మనం ఎన్ని వెజిటేబుల్స్ కదా, ఎక్కువ ప్రోటీన్స్ ఉండే కర్రీ అయితే ఈరోజు మనం చేసుకున్నాము. సో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ అయితే ఎప్పుడు మర్చిపోదు ఫ్రెండ్స్. ఇంకా మళ్ళీ మూత అయితే పెట్టుకుందాం. కర్రీ చూడండి ఎలా ఉడుకుతుందో చూపిస్తాను వన్స్ మీకు. వావ్, చూసారా ఎలా కుతకుతలాడుతుందో, ఉడుకుతుంది కర్రీ అయితే. సో మళ్ళీ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లోనే ఉంచుదాం. ఫైనల్లీ అయితే కర్రీ అయితే అయిపోయి వచ్చిందండి. చూస్తున్నారు కదా, ఇంకా ఆయిల్ అంతా పైకి అయితే వచ్చేసింది. ఇంకా కారం పడుతుందేమో కానీ చూడడానికి కొంచెం వైట్గానే ఉంది, ఏమీ లేదండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. కొంచెం జ్యూస్ ఉంటే మేమైతే రసం వాడం ఎక్కువ, ఫ్రైలు ఏమైనా చేసినప్పుడే రసం చేస్తాను. సో కొంచెం గ్రేవీ ఉంటే మనం కలుపుకోవడానికి అన్నంలోకి చాలా బాగుంటుంది కదండి. సో ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించింది కర్రీ? ఎలా అనిపించిందో కమెంట్ చేసేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching. Thank you guys. చూస్తున్నారు కదా ఎలా అనిపించిందో. ఇంకా మనం ఫైనల్లీ అయితే ఇంక అయిపోవచ్చింది కదా, ఇంకా కొత్తిమీరతో అయితే గార్నిష్ చేసుకోవడమేనండి. వెజిటేబుల్స్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చిన వాళ్ళైతే కమెంట్ చేసేసేయండి. కర్రీ అయితే ఓవరాల్గా అయిపోవచ్చింది. ఇంకా నేను ఇంకా సిమ్లోనే పెట్టి ఉడికిస్తున్నాను అనమాట. ఇంకా మనం ఇందులో దుంపలు అయితే వేసాం కదా, సో ఆ దుంపలు ఉడికినాయో లేదో చెక్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇలా చెక్ చేసుకొని ఉడికిందా లేదా చూడండి ఎంత బాగా దిగిందో, ఉడికిపోయిందనమాట. ఫైనల్లీ అయితే కర్రీ అయితే ready. Thanks for watching. Thank you guys. Bye. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Bye to all. Thanks for watching. Bye bye. See you. Take care.